పరిశుద్ధుడు, పరిశుద్ధమైన జన్మ, స్త్రీ పురుషుల కలయిక లేదు. మరియ గర్భాన్ని ఎన్నుకున్నాడు. మరియ యొక్క గుణగణాలను చూచి, మరియ యొక్క ఆధిక్యతల గురించి ఆ దినాలలో యూదయ ప్రాంతంలో ఈ యొక్క ప్రవచనాన్ని, యెషయా ప్రవచనాన్ని బట్టి, ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆ మాటను బట్టి అనేక మంది యూదా స్త్రీలు యేసయ్య నా గర్భాన్ని పుట్టాలని ఎంతో పరిశుద్ధంగా పవిత్రంగా జీవించేవారట. కానీ యేసయ్య మరియని ఎన్నుకున్నాడు. నజరేతు నివాసి, దీనురాలు, దరిద్రురాలు, ఎంతో బీదరాలు. ఆ సున్నతి దినాన్ని కూడా వాళ్ళు రెండు గువ్వలను మాత్రమే తీసుకున్నారు. ఎంతో పేదవాళ్ళు అయితేనే ఇశ్రాయేల్లో ఆ గువ్వలను తీసుకుని వచ్చి వారు ప్రతిష్ఠ చేస్తారు. ప్రియమైన బిడ్డ, యోసేపు పేదవాడు. అటువంటి పేదవారికి, దీనులకు ఆయన అంత గొప్పవాడై ఉండి రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, సర్వశక్తి గలవాడు, సర్వాంతర్యామి, ఆయన శ్రీమంతుడు, ఆయనే సమస్తమును సృజించిన వాడు. ఆయన దీనుడిగా ఎందుకు రావాల్సి వచ్చింది ప్రియమైన బిడ్డ? నీ కొరకే, నా కొరకే, నీ కొరకే, నా కొరకే, దీనులను రక్షించడానికి, దీనులను నిరాధారులను విడిపించడానికి, దీన దరిద్రులు నీళ్లు వెతుకుచూ ఉండగా, వారి నాలుక దప్పి చేత ఎండిపోచూ ఉండగా వారి దాహాలు తీర్చడానికి, వారికి జీవజలాలు ఇవ్వడానికి నా యేసయ్య ఈ లోకానికి దీనుడిగా వచ్చాడు, పరిశుద్ధుడిగా వచ్చాడు. ప్రియమైన బిడ్డ, క్రైస్తవులం అని చెప్పుకుంటూ ఏ అపవిత్రత, వ్యభిచార క్రియలు, హేయ క్రియలు, అంధకార క్రియలు ఉంటే ఈ దినాన్నే దేవుని చిత్త ప్రకారం మిమ్మల్ని వేడుకుంటూ ఉన్నాను. క్రైస్తవ నామానికి అన్య జనులలో మీరు నిందలు తీసుకురావద్దు, దూషణ తీసుకురావద్దు. మిమ్మల్ని బట్టి దేవుని నామం హెచ్చించబడాలి, దేవుని నామం ఘనపరచబడాలి. ఆయన పరిశుద్ధుడు, మనం కూడా పరిశుద్ధంగా ఉండాలి. ఆయన పరిశుద్ధుడైన ప్రకారం మనం కూడా పరిశుద్ధత కలిగి మాట యందు, చూపు యందు, తలంపు యందు, నడత యందు, ప్రవర్తన యందు మనం పరిశుద్ధులంగా ఉండి పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మనము ఆయనను వేడుకోవాలి. ప్రభువా, నాయన మంచిగా ఉండటానికి, నాయనా నీ పరిశుద్ధతను నేను కలిగి ఉండటానికి నీ కృపను నాకు దయచేయని అనుదినము అనుక్షణము వా ఎందుకంటే సాతానుడు ఊరుకోడు. ఆయన పరిశుద్ధంగా కలిగి ఉండమంటే మనల్ని అపవిత్రమైన ధోరణిలోనికి సాతానుడు నడిపిస్తా ఉంటాడు. ఎన్నెన్నో టెంప్టేషన్స్, ఎన్నెన్నో శోధనలు తీసుకుని వస్తాడు. నువ్వు వాటిని జయించే శక్తిని నువ్వు పొందుకోవాలంటే క్రీస్తు యేసు యొక్క పునరుద్ధాన శక్తి మనకు అవసరం ప్రియమైన బిడ్డ. ఆ పునరుద్ధాన శక్తి ద్వారానే సాతాన్ని జయి.